తాను విశ్వసించిన దేవుని ఎదుట, అనగా మృతులను సజీవులనుగా చేయువాడును లేని వాటిని ఉన్నట్టుగానే పిలుచువాడునైన దేవుని ఎదుట అతడు మనకందరికి తండ్రియైయున్నాడు. ఇందును గూర్చి నిన్ను అనేక జనములకు తండ్రినిగా నియమించితిని అని వ్రాయబడియున్నది. నీ సంతానము ఇలాగు ఉండునని చెప్పిన దానిని బట్టి తాననేక జనములకు తండ్రియగునట్లు నిరీక్షణకు ఆధారము లేనప్పుడు అతడు నిరీక్షణ కలిగి నమ్మెను.
నిరీక్షణకు ఆధారము లేనప్పుడు అతను నిరీక్షణ కలిగి నమ్మెను. హల్లెలూయా.
हालेलुया। उसने निराशा में भी आशा रखकर विश्वास किया, इसलिए कि उस वचन के अनुसार कि तेरा वंश होगा और बहुत सी जातियों का तू पिता होगा।
ఎప్పుడు ఆశ కలిగి ఉన్నాడు?
ये कब आशा उसमें आज जाग जाती है?
నిరాశలో, నిరీక్షణ లేనప్పుడు.
जब निराश होता है, जब उसको कुछ समय सूझ नहीं आता, जहां पे आशा ही नहीं है,
When there is no hope, when there is, దేవుడు అక్కడ హోప్ తీసుకొచ్చే దేవుడు.
वहां परमेश्वर एक आशा को उगाता है।
హోప్లెస్ సిచ్యువేషన్స్లో
आप जब निराश में रहते हो, वहां उसमें आशा को लाता है।
దేవుడు హోప్ తీసుకొచ్చగలిగిన దేవుడు. నీ లైఫ్లో ఒక డైరెక్షన్ లేదేమో,
आपके जीवन में कोई मार्ग नहीं दिखता है,
నేను ఏ విధంగా ముందుకు వెళ్ళాలనే ఆలోచనలు నీ జీవితాల్లో కనపడట్లేదేమో,
सोच समझ नहीं आता कि मैं अभी कहां जाऊं, क्या करूं।
నా నా లైఫ్ ఏమవుతుందనే ఒక ప్రశ్న నీ జీవితాల్లో ఉందేమో.
एक सवाल खड़ा होता है कि हाँ, मेरा जीवन क्या है।
దేవుడు నిన్ను అడుగుతున్నారు, నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు?
परमेश्वर पूछता है, तू यहां क्या कर रहा है?
ఎందుకనగా నీ చెయ్యి పట్టుకొని నీ జీవితాన్ని మార్చే దేవుడి దగ్గరకు వచ్చావు.
क्योंकि वो परमेश्वर है जो तुम्हारे हाथ पकड़कर तुम्हारे जीवन को बदल देगा।
నీ జీవితాన్ని మార్చే దేవుడి సన్నిధిలోకి వచ్చావు.
तुम जीवन बदलने वाले परमेश्वर के सम्मुख आए हो, उसको पर विश्वास करोगे,
నువ్వు అది నమ్మితే నీ జీవితంలో ఎంత అసాధ్యమైన పరిస్థితులున్నా
तुम्हारे सामने कितने कठिन भी क्यों ना हो, परमेश्वर उसको उसमें से पार कराएगा।
అది దేవుడు సాధ్యపరచగలిగిన దేవుడు. నువ్వు ఎంత ఫెయిల్ అయినా, ఏ పనిలో ఫెయిల్ అయినా
आप कितने निराश हो जाए, किसी काम में तुम नीचे हो जाओ, परमेश्वर तुमको जय देगा उसमें।
దేవుడు నీకు విజయాన్ని తేగలిగిన దేవుడు. అంత గొప్ప దేవుడు ఉన్నాడు.
उतना महान परमेश्वर है।
అబ్రహాం గారి జీవితంలో ఏ నిరీక్షణ లేదు.
अब्राहम के जीवन में कोई आशा नहीं थी, क्योंकि सत्तर साल हो गया था,
డెబ్బై ఐదు సంవత్సరాలు ఆయన జీవితంలో ఇంకేమి జరుగుతుంది?
फिर भी जीवन में अब क्या होगा।
అలాంటి వయసులో దేవుడు అబ్రహాం గారిని పిలిచారు.
उस उम्र में भी परमेश्वर ने अब्राहम को बुलाया, अब्राहम, अब्राहम, तेरे जीवन को मैं बदल दूंगा, तेरे द्वारा
అబ్రామా, అబ్రామా, నీ జీవితాన్ని మారుస్తాను నేను, నీ ద్వారా ఇసుకరేణులంత సంతానాన్ని తీసుకొని వస్తాను.
समुंदर में रहने वाले बालू के किनकों के समान मैं तेरी जाति बनाऊंगा।
ఎంత వయసు?
कितना उम्र है?
డెబ్బై ఐదు సంవత్సరాలు.
सत्तर साल है।
అబ్రహాం గారు నమ్మారు.
अब्राहम ने विश्वास किया।
ఈరోజు మనం ఇక్కడ ఉన్నాము అని అంటే మన విశ్వాసుల తండ్రి అయిన అబ్రహాం గారు
आज हम यहां है, हमारा विश्वासियों का मूल पिता अब्राहम है।
ఆయన జీవితాన్ని బట్టి నిరీక్షణ లేనప్పుడే
उसके जीवन को लेकर जब आ, वहां पे आशा ही नहीं होता है, वहां आशा उत्पन्न करता है, क्योंकि परमेश्वर तुम्हारे साथ है।
అప్పుడు ఆశ కలిగి ఉన్నాడు. ఎందుకు? ఎందుకనగా దేవుడు నీ తోడున్నాడు. ఇక లోకం అసాధ్యం అంటుంది,
ये संसार बोलेगा ये नहीं होगा, ये संसार बोलता है ये खत्म,
ఈ లోకం ఇది అంతం అంటుంది, కానీ దేవుడు అక్కడే నీ జీవితంలో అసాధ్యాన్ని సాధ్యపరుస్తాడు.
लेकिन परमेश्वर जहां लोग बोलते हैं ना ये खत्म, वहीं से शुरू करता है। जहां लोग बोलते हैं ये नहीं होगा, वहां से वो पूरा करता है।
హల్లెలూయా.
हालेलुया।
అంత గొప్ప దేవుడు మన దేవుడు.
उतना महान परमेश्वर है हमारा।
కానీ నీ జీవితంలో నిరీక్షణ ఉండాలి.
लेकिन तुम्हारे जीवन में आशा होना चाहिए, वो परमेश्वर पर, मनुष्य पे नहीं।
అది దేవుడి పట్ల, మనుషుల పట్ల కాదు, దేవుడి పట్ల నిరీక్షణ కలిగి ఉండు.
परमेश्वर पर विश्वास होना चाहिए।
దేవుడు నీ జీవితాల్లో గొప్ప కార్యం చేస్తాడు.
परमेश्वर तुम्हारे जीवन में महान काम करेगा।
దేవుడు మొట్టమొదట అడిగిన ప్రశ్న, నువ్వెక్కడ?
सबसे पहले पूछा सवाल, तू दूसरा
రెండో ప్రశ్న, నువ్వు ఇక్కడ నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు? మూడో.
तेरा यहां क्या काम?